సో ఆల్రెడీ పార్ట్ 1, పార్ట్ 2 వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేశాను. ఇది వచ్చేసి పార్ట్ 3 గృహప్రవేశం వీడియో అన్నమాట. పూజ అయితే అంతా అయిపోయింది. వచ్చిన వాళ్ళతో కాసేపు మాట్లాడుకుంటూ ఉన్నాం భోజనాలకి ముందు. భోజనాలు ఇంకా రాలేదనమాట. అక్కడ కూర్చుండేది మా వదిన, మా తమ్ముని భార్య, అలాగే మా పిన్ని అనమాట. అందరూ కూర్చొని కాసేపు ఎలా జరిగింది ఏంటి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉన్నాము. సో ఇంకంతా రిలీఫ్ కదా. భోజనాలు కూడా ఆర్డర్ ఇచ్చామన్నమాట. ఒక 20-25 మెంబర్స్ వరకు ఆర్డర్ ఇచ్చాము. ఇంకా ఫ్రీగానే ఉంటుంది కదా భోజనాలు లేవు అంటే పని ఏమి ఉండదు కాబట్టి ఫ్రీగా కాసేపు ముచ్చట్లు పెట్టుకున్నాము భోజనాలు వచ్చేంత వరకు. ఇంకా కాసేపు మాట్లాడుకున్న తర్వాత ఇంకా వచ్చిన వాళ్ళు బట్టలు తీసుకొని వస్తారు కదా ఇంట్లో వాళ్ళకి, అదే గృహప్రవేశం వాళ్ళకి. సో ఇట్లా మా వదినకి మా అన్న వాళ్ళకి తెచ్చిన బట్టలు అయితే ఇస్తూ ఉన్నారు. నార్మల్గా ఎక్కువగా అయితే శారీసే తెస్తారు మా సైడ్ అయితే. అంటే మగవాళ్ళకంటే ఎక్కువ ఆడవాళ్ళకి ఎక్కువ తెస్తారనమాట. శారీస్ ఇచ్చేసి అట్లా దిగుతూ ఉన్నారు. కుంకుమ పెట్టి శారీ ఇచ్చి అట్లా ఫోటో దిగుతూ ఉన్నాము మా అక్క, మా వదిన, మా తమ్ముని భార్య. అలా అంతా దిగిన తర్వాత కాసేపు అయినాక ఒక 1 అవర్ వరకు అలా ముచ్చట్లు చెప్పుకుంటూనే ఉన్నాము. అప్పుడప్పుడు ఇలా ఫంక్షన్లు కలిస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అందరం కలిసి ఫొటోస్ దిగుతూ ఉన్నాము. ఎప్పుడు కలుస్తామో ఏమో మాకే తెలియదండి. కలిసినప్పుడు మాత్రం బీభత్సంగా ఎంజాయ్ చేస్తాము. ముఖ్యంగా నేను, మా అక్క, మా వదిన, అట్లాగే మా తమ్ముని భార్య, వీళ్ళంతా కలిసినప్పుడు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తామన్నమాట. ఇంకా అప్పుడప్పుడు మా అన్న దుబాయ్లో ఉంటాడు కాబట్టి అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు. వచ్చినప్పుడు మేము అంతా కలిసి బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. ఎక్కడన్నా వెళ్ళాలంటే వెళ్తూ ఉంటాము, లేదా ఇంట్లో అయినా బాగానే ఎంజాయ్ చేస్తూ ఉంటాం అనమాట. ఇక్కడ వచ్చేసి మా అత్త. మా అత్త అంటే మా నాన్న అంటే చిన్నప్పటి నుంచి మాకు తెలుసు అనమాట. సో మా నాన్న వాళ్ళ ఫ్రెండ్ భార్య, మేము అత్త అత్త మామ అంటుంటాము. సో అత్త బట్టలు తెచ్చింది వాళ్ళకిద్దరికి, అన్నకి వదినకి. ఇక్కడ వచ్చేసి మా అక్క మా వదినకి శారీ ఇస్తూ ఉంది. ఆ శారీ నా దగ్గరే తీసుకుంది. మీకు తెలుసు కదా నేను శారీస్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసి చాలా ఇయర్స్ అవుతూ ఉందన్నమాట. సో నా దగ్గరే తీసుకుంది, అప్పటికప్పుడు తీసుకుని అప్పుడప్పటికి ఇచ్చిందనమాట. పెద్ద ప్లానింగ్ ఏమి ఉండదు కానీ మా అక్క చేయాల్సిన పనులన్నీ చేసేస్తూ ఉంటుంది. అట్లా చేయాలి ఇట్లా చేయాలి ప్లానింగ్ ఉండదు, కానీ కరెక్ట్ టైంకి పని చేసేస్తుంది అనమాట. కొంతమందికి అదొక తెలివి, అదొక బుద్ధి అనమాట. సో మేమైతే ఇట్లా చేయాలా, ఓ గృహప్రవేశం ఉంది కదా శారీ తీసుకుపోవాలా, బట్టలు తీసుకుపోవాలా, అట్లా ఇట్లా అనే ప్లానింగ్ ఉంటుంది. కానీ కరెక్ట్ టైంకి చెయ్యం మేము. మా అక్క డిఫరెంట్ అనమాట. అట్లా ఒక్కొక్కరు ఒకలా ఉంటారు. ఇక ఫైనల్గా ఫ్యామిలీ ఫొటోస్ దిగుతూ ఉన్నాము. ఫొటోస్ అంతా దిగిన తర్వాత చాలాసేపు బాగానే ఎంజాయ్ చేసాము. తర్వాత అంటే భోజనాలు వచ్చేంత వరకు ఎంజాయ్ చేసామన్నమాట. ఆ కబుర్లు ఈ కబుర్లు బాగా ఎంజాయ్ చేసామన్నమాట.
ఫైనల్‌గా
మా అన్న వదిన ఫ్యామిలీ ఫోటో దిగుతూ ఉన్నారు. మళ్ళీ మా అమ్మతో కూడా దిగినారు. మళ్ళీ మా మమ్మీ మా వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా దిగింది. అంతా వీడియో అయితే అలాగే అప్లోడ్ చేస్తున్నాను. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. సో చాలా బాగా జరిగింది. భోజనాలు జరిగేంత మొత్తం ఏమేం చేయించాము, భోజనాలు ఏమేం భోజనాలు ఎంతమంది వచ్చారు అనేది మొత్తం అంతా నేను ఇక్కడ వీడియో అప్లోడ్ చేసినాను భోజనాల వరకు.
సో
భోజనాలు అయిపోయిన తర్వాత మాకు మా అమ్మ వాళ్ళు ఒడిబియ్యం కూడా పోసారు. అది నెక్స్ట్ దాంట్లో అప్లోడ్ చేస్తాను. సో దీంట్లోనైతే లెంత్ ఎక్కువైపోతుంది, మీకు బోర్ కొడుతుంది కదా, అందుకనే నేను అప్లోడ్ చేయట్లేదు ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఫైనల్గా మేము కూడా ఫ్యామిలీ ఫోటో దిగాలి కదా, సో ఫ్యామిలీ ఫోటో దిగుతున్నాము. దిగేటప్పుడు ఎవరో పిల్లలు ఇట్లు ఇటు షేక్ చేశారు.
సో అందుకు ఇట్లా వచ్చేసింది అది. సో అందరికీ వీడియోస్ నచ్చినట్టయితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగో ఇప్పుడు మా అమ్మతో కలిసి ఫోటో దిగుతున్నారనమాట. సో నచ్చితే ఏం లేదు, చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గృహప్రవేశం అనేది కొంచెం నాకైతే లైట్గా ఎక్స్పీరియన్స్ అయితే అయింది. ఫ్యూచర్లో మేమంటూ ఒక ఇల్లు కడితే మాకు కూడా బాగా ఎక్స్పీరియన్స్ అయితే అవుతుందని అనుకుంటున్నాను. దేవుడి దయ వల్ల, మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల త్వరగా ఇల్లు కొనుక్కోవాలి, గృహప్రవేశం చేయాలి.
ఇది
ఇలా నా కోరికనే ఒకటనే కాదు, అందరి హౌస్ వైఫ్స్కి ఉంటుంది ఈ కోరిక. ఒక మనకంటూ ఒక ఇల్లు ఉండాలని చెప్పి ఉంటుంది. సో అందరికీ దేవుడి దయ వల్ల అందరికీ సొంత ఇల్లు ఉండాలనేదే నేను కోరుకుంటున్నాను, మీరు కోరుకోండి.
ఇక
వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
సరే కూర్చో, సరే సరే కూర్చో. అట్లా కూర్చున్నా.
తిరగని మంచి పెట్టుకోలే నేను.
బాగుపడింది. హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ వాళ్ళ గృహప్రవేశం అయితే అయ్యింది. సో ఇంకా మధ్యాహ్నం భోజనాలు అయితే జరుగుతున్నాయి. ఫస్ట్ భోజనాలు అయితే ఇక్కడ ఉన్నాయి, ఏమేమి చేసామో చూపిస్తాము. మేమైతే చేయలేదు, ఆర్డర్ ఇచ్చాము. సో ముందు భక్షాలు అంటే ఓలిగలు, తర్వాత ఓలిగలోకి నెయ్యి, చిత్రాన్నము, చిత్రాన్నంలోకి వంకాయ, వైట్ రైస్, వైట్ రైస్ తర్వాత పప్పు, సాంబారు, అలాగే పెరుగు, పెరుగులోకి సాల్ట్, ఇలా గిన్నెలలో పట్టించుకున్నాం అనమాట అందరికి వడ్డించేకి. అప్పడాలు ఫ్రెండ్స్, లాస్ట్ ఫైనల్గా అప్పడాలు. ఇవే భోజనాలు అనమాట మా గృహప్రవేశంవి. సో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, bye.
నువ్వు ఉప్పు అన్ని చూసినావా పాపా?
ఏం చూడలేదా?
ఫ్రెండ్స్, మా పిన్ని వచ్చింది టేస్ట్ చేసేయడానికి. ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ చేయలేదు. స్టార్ట్ చేయడానికంటే ముందే మా పిన్నమ్మ వచ్చి భోజనాలు టేస్ట్ చూస్తుంది ఫస్ట్ అనమాట. చూడండి, అలా చేతిలో వేసుకొని అట్లా చెక్ చేస్తారు. ఫస్ట్ టేస్ట్ చేస్తుంది బాగుందా లేదా, ఉప్పు తక్కువ అయితే ఉప్పు వేస్తుంది అనమాట. మరి నెక్స్ట్ ఇప్పుడు పప్పు చూస్తారు ఫ్రెండ్స్.
సర్లేదు.
అయ్యో ఫ్రెండ్స్, ఇంతసేపు మా అక్క ఆన్ చేయలేదు ఫ్రెండ్స్.
ఉన్నిలే, చేయమంటే.
భోజనాలు అన్ని టేస్ట్ చేస్తా ఉంది మా పిన్నమ్మ.
అన్నీ సరిపోయాయి.
అన్ని టేస్ట్ బాగున్నాయని చెప్తుంది. ఇంకా భోజనాలు స్టార్ట్ చేసేస్తాం మేము. వచ్చిన వాళ్ళకి భోజనాలు పెట్టేస్తాము. ఇవే భోజనాలు ఫ్రెండ్స్, ఇవన్నీ భోజనాలు అనమాట. ఇప్పుడు అందరికీ చకచకా చకచకా వడ్డించేస్తాము. ఇచ్చిన వాళ్ళు పప్పు ఎక్కువ ఇచ్చినారు, రసం తక్కువ ఇచ్చినారు ఫ్రెండ్స్. పప్పు ఎక్కువ ఇచ్చినారు, సాంబార్ తక్కువ ఇచ్చినారు. ఓకే ఫ్రెండ్స్, మా పిన్నమ్మను ఒకసారి చూడండి ఫ్రెండ్స్.
ఊకే చూడట్లా. మా పెద్దమ్మ చాలా మంచిది ఫ్రెండ్స్.
మీ వదిన వచ్చి దానికి నీళ్ళు అవుతుంది.
అయ్యో, మా వదిన ఇంకా డబల్ మంచిది ఫ్రెండ్స్. వీళ్ళదే ఫ్రెండ్స్ ఇల్లు గృహప్రవేశం ఇంకా 10 ఇళ్ళు కావాలని కోరుకుంటున్నా. మీరు బ్లెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి, బాయ్.
బాయ్ చెప్పండి.
ఆ ఇంట్లో ఉన్నారు.
కాదు, వీళ్ళకే భోజనాలు తెచ్చింది కాదా? ఇవి తెచ్చింది అన్న కాదా?
అన్నీ
అన్న వీరేష్ కదా కాదా?
ఈ క్యాన్లు లోపల పెట్టుకుందాం. నీళ్ళు పోస్తే ఇబ్బంది అవుతుంది పెడితే
ఆ బ్యాక్గ్రౌండ్ లో భలే వస్తున్నాయి ఫోటోలు కదా.
ఈ కలర్కి ఏం చేస్తున్నావు?
బాగా వస్తుంది.
రానే నా కవర్లు అన్న దొరికితే తెద్దాం రాగా.
వీడియో తీయండి ఫోటోస్. ఇట్లా తీయండి ఫోటోస్. అవన్నీ ఆఫ్ చేసి. కాదు, తెలుసు నాకు, అందుకనే
చాలు చాలు.
వడ్డిస్తాను అమ్మాయి.
అబ్బా, అక్కకి చెల్లెలు వడ్డిస్తున్నా సిస్టర్.
అక్క చెల్లెలు.
తింటాం తింటాం. రే భారతి, పిల్లలు పెట్టుకుని తింటాం.
సుందర సుందర
రమ్మనా? ఏ కాదు, అలసేపు ఫోన్ చేయలే.
సుందరం వచ్చిందంట.
అలసేపు కాదు, అలసేపు ఫోన్ చేయలే. రాకూడదా?
పెట్టిస్తున్నా.
ఏమైనా
ఎందుకు రాకూడదా? ఇష్టమైనదా రాకూడదా?
డేట్ వచ్చిందట. క్లారిటీ చెప్పరా మంజుల.
అన్నం
అన్నం
అడుగుతున్నాను.
ఆయన కొంత అన్నము పప్పు ఏదో.
ఎవరు? ఎవరు ఎవరడా? ఏ బద్రియార్,
అంతసేపు పడుకున్నావా?
ఏ బద్రియార్,
అంతేలే పోమ్మా.
ఏంది ఏమైంది?
ఎలా?
కొంచెం అన్నం పెట్టు.
ఎవరికి వారు
మరియా,
అంతనా?
అరే మీ వదిన ఇంకా పెట్టంటే.
నువ్వు అన్నం తినిపోరా. కట్టుకున్నావా? కట్టుకోలేదా?
రే
నెక్స్ట్ కట్టుకో.
ఏం వద్దులే.
భారతి వాడికి పెట్టు.
నీ కొడుకు లాడీ కట్టుకోలేదు చూడుకో.
ఆడ అన్నం పెట్టుకోవాలి.
కూర్చోబా, నాకేం వద్దు, తెల్లన్నం పెట్టు.
పెరుగన్నం తినేరంతా
పోలికి ఇంకోటి వేసుకొత్తా.
తీసుకో.
వద్దమ్మా.
అరే ఏం పండుకోండివా?
సుందరమ్మ ఇంకా చూడు మే పిలుచు.
అవి ఇంకా అయిపోతుంది.
ఎవరు
సునీల్ పప్పు ఏమైంది? పప్ప
మా మళ్ళా మళ్ళా నాకు ఇప్పుడు లేదు, ఇప్పుడు పెట్టినా కదా ఒకరికి. మళ్ళీ నేనేం చేయాలమ్మా, మా వాళ్ళే దండి ఉండారు.
వానికి పప్పు బరు ధీరజ్ కనుక.
వద్దంట వానికి. అన్నం తెచ్చేసుకో.
నాకు వద్దు మావ, తెల్లన్నం పెట్టు, తెల్లన్నం వేసుకొని తెలియదు.
వద్దా?
అప్పుల మేక అక్క పదం సార్లు కొట్టిస్తావుక.
బాగున్నావా?
కూర్చోబాడే.
ఫస్ట్ నిలబడి చూడు, అడగనే అడగకున్నాడు. ఏమి కావాలా పోయి అంటే ఏమన్నా?
ఏం అడగాలంటే టైంకి పట్టించిన.
ఇది అన్న మా ఆయన పట్టు.
యాలేలే 12 అయింది. 10కి వచ్చిందంటే బరువు వాళ్ళప్పుడమ్మా.
వద్దుమ్మా, చాలు.
రాత్రి వచ్చింది.
ఏం తింటలే? ఏమైందత్త? ఇట్లా అడ్డం అడ్డం అడ్డము.
మీరేందో మాట్లాడేదానికి ఐక భయపడ,
చాలు.
ఐక భయపడే మీరేందో మాట్లాడేదానికి ఏందైందో అని. అను.
ఏమదమ్మా?
కాదంటే ఏమొద్దురా?
Daddy, show, give me 20 rupees.
ఇస్తా, ఇస్తా.
పెట్టలేదు మధ్యలో నాకు ఇంకా.
మీ అక్క పెడదాం పట్టే మన ఇద్దరం.
వద్దులేవారు, కడుపు ఫుల్.
రా పెడదాం ఒకటి.
తినండి మంచిగా, ఫుల్ అయిపోయింది.
And ask my mother where she. Hey, my father too.
దా.
10 rupees.
ఏంది రవి, ఎందుకు తెచ్చినాడు మీకు అందరికి?
చూడరే, గని గని కోసం చాకోబార్ తీసుకొచ్చినాడు.
ఆ, ఆ.
రెండు ఇచ్చాను నీకు.
I want.
రెండా?
చాకోబార్ కావాలా నీకు? ఇది కావాలా?
ఆ, ఇచ్చేది కన్నా వాడు ప్రామిస్ చేసినాడు చెయ్యి.
ఇదే. వన్ వన్
ఏ ఒక్కొక్కడు నాన్న.
రవి.
ఇది వన్ కదా, వన్నే.
ఆ.
వానికి అడిగినాడు.
వీడు పెళ్ళి వంది ఈ
Not two.
కాదు, వాడు ఏమన్నాడు
మ్యారేజ్.
చాకోబార్లు అన్నాడా?
అనుకుంటివి?
అరే వాడు అడగలేదు, వాడు అడగలేదు.
నాకు రెడ్డి మామయ్య అని అడిగినాడు. మామయ్య కాదు, నీకు బాబాయ్.
ఎవరు?
ఆ పిల్లకాయలు అడగలేదురా.
ఎవరు? మా పిల్లకాయలు.
ఇది చాలా మోసం రా. నాకు కూడా తెచ్చినావు కదరా.
వన్.
తేలే తేలే తేలే, చిన్న తేలే.
ఏ, తెచ్చినాడు తెచ్చినాడు తెచ్చినాడు.
రవి, రవి, నేను కదా అసలు
నోట్ వందా?
వద్దు వద్దు వద్దు.
పెట్టదాన్ని.
మౌనికాకి ఇవ్వరవి.
పాండి.
చాలా.
అది కదా.
మౌనికాకి తీసుకొస్తాను వెళ్ళు. మొహమాట పడి దొంగ తీసుకో.
నేనేం మొహమాట పడలేక.
కూర్చోరా.
పోదాం, పండుకుందా, టైం లేదు, ఎండ తొందరగా పండుకుంటే పోయి.
చాలా ఇచ్చిరా.
ఒకటి.
రే ధీరజ్ ఉన్నాడు రా ఇంట్లో.
శ్రీనిధికి ఇచ్చిరా రే.
నీకు సరిపోయినాయా? నీకు?